ఓం శ్రీ మహాగణే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి గీతా బోధకాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భగవాన్ శ్రీకృష్ణ భగవానుడు గీతలో చూపించినటువంటి నూతన యజ్ఞ విధానం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. సామాన్యముగా యజ్ఞం అనేటువంటి పేరు వినగానే ఇది అందరికీ కూడా అలవైన పని కాదు అనేటువంటి ఊహ జనిస్తుంటుంది. ధనబాహుళ్యము జనబాహుళ్యము కలిగినటువంటి ఏ మహారాజులో పూర్వము దాన్ని ఆచరిస్తూ ఉండేవారు. అంగబలము అర్ధబలము ఉండిన వారు మాత్రమే యాగక్రియ సంభవమవుతూ ఉండేది. హోత ఉద్గాత మొదలైన వారు, ఋత్వికులు, పండితులు, శాస్త్ర పరిచయం గలవారు, ధనధాన్యములు, ఎంతయో క్రియాకలాపము, ఇది అంతా కూడా యజ్ఞమందు ఆవశ్యకమై ఉండేది. ఇక ఫలితము చూద్దామా? అది స్వల్పం. కామ్యకర్మ కనుక దాని ఫలితం ఎప్పుడు న్యూనముగానే ఉంటుంది. శాశ్వతముగా మోక్షము దానివల్ల ఎన్నడను చేకూరదు. ఇది అంతయో ఆలోచించి శ్రీకృష్ణ భగవానుడు సర్వులకును అందుబాటులో ఉండనిది, ఎక్కువ శ్రమ లేనిది, పండితులకు, పామరులకు, ధనికులకు, దరిద్రులకు, పురుషులకు, స్త్రీలకు, బ్రాహ్మణులకు, చండాలులకు, సర్వులకును ఆచరణయోగ్యమైనది, ధన వ్యయము లేనిది, జన సంబంధము కలిగి ఉండనిది ఒకానొక యజ్ఞమును కనిపెట్టారు. అది ఈ నిష్కామ కర్మ. కర్తృత్వం లేకుండా చేయబడేటువంటి ప్రతి కార్యము ఒక మహాయజ్ఞం అవుతుంది. దైవ సంస్కృతిలో లేదా దైవ స్మృతితో ఆచరింపబడేటువంటి కార్యమంతా కూడా యజ్ఞక్రియగానే మారిపోతుంది అని భగవానుడు గీత యందు తెలిపారు. ఈ సూత్రాన్ని అనుసరించి ఇక మనుషుడు తన దైనందిన వ్యవహారం అంతా కూడా పవిత్రమైనటువంటి యజ్ఞముగా మార్చుకున్నట్టుకు వీలున్నది. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను ఎదురుగా పెట్టుకొని వారిని స్మరిస్తూ ఘోర సంగ్రామమును కూడా సాత్వికము యజ్ఞముగా మార్చుకున్నాడు. యజ్ఞానాం జప యజ్ఞోస్మి స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞాశ్చ యుతయ సంసిత వ్రతాః. ఈ ప్రకారంగా గీతాచార్యులు జపము, స్వాధ్యాయనము, ఆహార సంయమము మొదలైనటువంటి సామాన్య క్రియలను కూడా యజ్ఞముగా పేర్కొన్నారు. భగవాన్ తెలిపినటువంటి ఈ యజ్ఞములను ఎవరైనా ఆచరించవచ్చును. డబ్బు ఖర్చు లేదు, ఎక్కువ పరిశ్రమ లేదు, ఫలమా అపారము. కర్మబంధమును త్రుంచి ఆవల పారవేయగల అమోఘ శక్తి ఆ యజ్ఞములకు ఉన్నది. అట్లా యజ్ఞ రూపమును గాక తదితరముగా ఆచరింపబడే కర్మ అంతా కూడా జీవునికి బంధముని కలిగిస్తుంది. కాబట్టి భగవాన్ చూపినటువంటి ఈ సులభ ఉపాయము ద్వారా ప్రతి వారు వారి వారి నిత్యకర్మలను, వ్యవహారములను కర్తృత్వరహితముగా ఈశ్వరార్పణ బుద్ధితో ఆచరించడం ద్వారా యజ్ఞక్రియలుగా మార్చుకొని కర్మ బంధము నుండి కర్మబంధము నుండి తప్పించుకొనవలెను. లేనిచో జీవితము భారభూతమై వర్తించును. మరియు కర్మరాశి పెరిగి జనన మరణ రూప సంసారమును దృఢతరము గావించును. ఈ విధముగా శ్రీకృష్ణ పరమాత్మ సర్వజీవులను తరించుటకై యజ్ఞపదమునకు నూతన రూపము సంగి కఠినమైనటువంటి ఆ క్రియను సులభతరమరొచ్చి ద్విగుణీకృత ఫలంతము గావించి జనసామాన్యమునకు మహోపకృతిని అనువచ్చిరి. జై శ్రీకృష్ణ. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.